యంగ్ టైగర్ ఎన్టీఆర్కి ఏమైంది? మే పోయింది, జూన్ జూలై దాటింది. కనీసం ఆగస్టులోనైనా ప్రాజెక్ట్ పట్టాలెక్కుతుందనుకుంటే అక్టోబర్ వరకు కూడా కష్టమే అంటున్నారు. నవంబర్లో మోక్షం వస్తుందేమో అని అంటున్నారంటే అది కూడా గ్యారంటీ లేదా? ఎందుకు ఈ late? Just watch it.
Young tiger N T R triple ఆర్తో pan India star అవ్వడమే కాదు, ఓటీటీ పుణ్యమాని ఇజ్రాయిల్ వరకు తన పేరు మారుమోగుతోంది. అయినా కానీ ఇంతవరకు తన కొత్త ప్రాజెక్ట్ మాత్రం పట్టాలెక్కలేదు. అప్పుడెప్పుడో అరవింద సమేత వీర రాఘవ తర్వాత ట్రిపుల్ ఆర్ వచ్చేందుకు మూడేళ్ల పైనే పట్టింది. మధ్యలో కరోనా కారణంగా కాలం కరిగిపోయింది. ఇప్పుడు చిత్ర విచిత్రమైన కారణాలతో తారక్ కొత్త ప్రాజెక్ట్ పట్టాలెక్కట్లేదు. ట్రిపుల్ ఆర్ తర్వాత కొరటాల శివ మేకింగ్ లో పాన్ ఇండియా మూవీ చేయబోతే తారక్ కి భుజం నొప్పి అడ్డమైంది. తను కోలుకునేందుకు నాలుగు వారాలు, తర్వాత తన బరువు తగ్గే ప్రాసెస్ కి నెలన్నర టైం బట్టి చూస్తే నవంబర్ వరకు ఎన్టీఆర్ కొత్త సినిమా మొదలయ్యే ఛాన్స్ లేదట. కొరటాల శివ ఆల్రెడీ ఆచార్య పంచ్తో ఎగ్జిబిటర్లకు వచ్చిన నష్టాల పూరింపు కార్యక్రమంలో ఉన్నాడు. అది ఎలానే స్క్రిప్ట్ వర్క్ లో మార్పుల పరంగా తారక్ ప్రాజెక్ట్ లేట్ అవుతూనే ఉంది. నవంబర్ థర్డ్ వీక్ నుంచి తారక్తో కొరటాల శివ మూవీ మొదలైందట. ఇక జనవరిలో ప్రశాంత్ నీల్తో ఎన్టీఆర్ ప్రాజెక్ట్ పట్టాలెక్కుతోందని, బుచ్చిబాబుకి ఇప్పుడిప్పుడే యంగ్ టైగర్ సినిమా ఛాన్స్ ఉండకపోవచ్చు అంటున్నారు.